అందరికీ నమస్కారం. ఇది సాధారణ వీడియో కాదు.
నేను చిన్నప్పుడు డబ్బు గురించి పూర్తి అయోమయం, కోపం, బాధల్లో ఉన్నప్పుడు ఎవరో ఇలా చెప్పుంటే బాగుండేదనిపించిన వీడియో ఇది.
సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి.
మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ముందుకు పోతున్నట్టు కనిపిస్తారు, కానీ మనం మాత్రం నేనేం తప్పు చేస్తున్నాను, ఎందుకు డబ్బు చేతిలో నిలవడం లేదు, ఎందుకు నేను ఎంత కష్టపడినా కూడా అదే స్ట్రగుల్ అని మనసులో అడుగుతూ ఉంటాం.
నిజం చెప్తాను, ఎవరు చెప్తారు కాదు. ఈ system నిన్ను ధనవంతుని చేయడానికి కాదు, నిన్ను బిజీగా,
గందరగోళంగా, భయంగా, బ్రోకెన్గా ఉంచడానికి తయారైంది. అలా నువ్వు జీవితాంతం కస్టమరే.
కఠినమైన నిజం ఒకటి చెప్తాను. డబ్బు గురించి నేర్పడానికి ఎవరు రారు. స్కూల్లో చెప్పరు, కాలేజీలో చెప్పరు, ఇంట్లో కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి ఎవరు చెప్పలేదు. అందుకే ఈ వీడియో నీకు చాలా ముఖ్యం. ఈరోజు నువ్వు డబ్బును గురించి నేర్చుకునే ఈ గేమ్లో నువ్వు విక్టిమ్ కాదు, అంటే బాధితుడు కాదు, ప్లేయరు కాదు, ఒక మాస్టర్ అవుతావు.
ఇది ఒక్క రాత్రిలో రిచ్ అవ్వడం గురించి కాదు. ఫేక్ హజిల్ కల్చర్ కానీ లగ్జరీ కలలు కానీ ఇది ఇక్కడ లేవు. ఈ డబ్బు నిజంగా ఎలా పనిచేస్తుందో లోతుగా అర్థం చేసుకోవడం గురించి. ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఎవరు ఏ ఎడ్యుకేషన్తో పుట్టినా, ఎంత పేద అయినా, ఇప్పటి నుండి నువ్వు నీ ఫైనాన్షియల్ లైఫ్ను కంట్రోల్ చేయగలవు. ఇక్కడ షార్ట్ కట్స్ లేవు, కల్పనలు అంతకంటే లేవు. కేవలం 12 నిజమైన నీ లైఫ్ని ప్రభావితం చేసే మనీ రూల్స్. ఇవి నీ ఆలోచన విధానాన్ని మార్చేస్తాయి. నీ భవిష్యత్తులో నువ్వు తీసుకునే డెసిషన్స్కి ఇవి ఒక రోడ్ మ్యాప్లా యూజ్ అవుతాయి. నీ లైఫ్లో మనీ రిలేటెడ్ డెసిషన్స్కి ఇవి చాలా ఉపయోగపడతాయి.
ఇది వీడియో కాదు, ఒక యుద్ధం. డబ్బు గురించి గందరగోళంలో ఉన్న నువ్వు వర్సెస్ డబ్బును అర్థం చేసుకుని నీ జీవితాన్ని నువ్వే నిర్మించుకున్న నువ్వు.
Thanks for watching. Love you guys. Part 1 కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.